Telangana C M Revanth Reddy ఈరోజు రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలోని అగ్నిమాపక దళ అవుట్ పాసింగ్ అవుట్ పెరేడ్లో పాల్గొన్నారు. అయితే ఆయన గౌరవవందనం స్వీకరించిన తర్వాత అగ్నిమాపక దళ సిబ్బందిని ఉద్దేశించి అయితే ఆయన మాట్లాడటం జరిగింది. మొత్తానికి అగ్నిమాపక సిబ్బంది ఉద్యోగులైతే మాత్రం వాళ్ళు జీతానికి కోసం అయితే ఉద్యోగం చేయరు, వాళ్ళు ప్రాణాలకు తెగించి విపత్తు సమయంలో వాళ్ళు అండగా నిలబడతారు. ఆ విపత్తును ఛేదించేదానికి వాళ్ళు ప్రాణాలను పణంగా పెట్టి ఉద్యోగం అయితే చేస్తూ ఉంటారని చెప్పేసి cm revanth reddy మాట్లాడటం జరిగింది. మరోపక్క తెలంగాణ ప్రభుత్వం అయితే మాత్రం విద్య అలాగే వ్యవసాయానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. విద్య, ఉద్యోగ, వ్యవసాయ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. బడ్జెట్లో కూడా ఆ శాఖలకే ఎక్కువగా నిధులు కేటాయించడం జరిగిందని చెప్పేసి revanth reddy చెప్పడం జరిగింది. మరోపక్క వచ్చినటువంటి తొంభై రోజుల్లోనే ముప్పై ఒక్క వేల ఉద్యోగ నియామక పత్రాలు అందించడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియనైతే సాధించడం జరిగిందని చెప్పేసి cm revanth reddy చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత కొన్ని విషయాలు మాట్లాడుతూ చాలామంది ఉద్యోగులు అయితే మాత్రం పట్టణాలకు వచ్చి స్థిరపడ్డాక ఊర్లో ఉన్నటువంటి తల్లిదండ్రులను విస్మరిస్తున్నారు, ఇది నా దృష్టికి వచ్చింది, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ఉద్యోగం వచ్చిన తర్వాత తమ కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత తల్లిదండ్రులు కూడా చూడవలసినటువంటి బాధ్యత మనపై ఉన్న ఉన్నదే అని చెప్పేసి cm revanth reddy అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకైతే హితబోధ చేయడం జరిగింది. మొత్తానికి ఈ outing out passing out parade ద్వారా అయితే మాత్రం ఉద్యోగుల్లో ఆయన ఆత్మస్థైర్యాన్ని నింపేటటువంటి ప్రయత్నం చేశారు. మరోపక్క తెలంగాణ అయితే మాత్రం అదే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అలాగే జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అధికారులను సంప్రదించండి, మరోపక్క మంత్రులను కలవండి అని చెప్పారు. మీరు నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, అసలు తెలంగాణ వచ్చి తెలంగాణ ఉద్యమ పాత్రలో ఈ నిరుద్యోగులే కీలక పాత్ర పోషించారు, విద్యార్థులు కీలక పాత్ర పోషించారు, అట్లాంటిది మీకు అన్నగా నేను ఉంటాను, మీ రేవంత్ అన్న అని చెప్పేసి cm revanth reddy చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఇక కొత్తగా అంటే దాదాపు ఏడు నెలల పాలనలో అయితే మాత్రం చాలా సమస్యలను అయితే పరిష్కరిస్తున్నారు. మరోపక్క నిరుద్యోగ సమస్య, అలాగే వ్యవసాయ, అలాగే ఒక పక్క రుణాలు మాఫీ చేస్తున్నారు, రైతు రుణాలు, ఇలా ఒక్కొక్క అంశాన్ని అయితే ప్రాధాన్యాంశంగా తీసుకొని cm revanth reddy అయితే మాత్రం ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. మరోపక్క రుణమాఫీ విషయంలో కూడా క్లారిటీ ఇచ్చారు. రుణమాఫీ అయితే మాత్రం ఈ నెలాఖరికల్లా లక్ష యాభై వేలు రుణమాఫీ చేస్తాం, అలాగే ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షలు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి బాహాటంగానే ఆ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మొత్తానికి ఆ ఉద్యోగ ప్రక్రియ విషయాల్లో అయితే మాత్రం రోడ్లపైకి రావద్దు, నిరుద్యోగులు నిరసనలు తెలపొద్దు, నా నా దృష్టికి తీసుకురండి, మంత్రుల దృష్టికి తీసుకువెళ్ళండి, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళండి అని చెప్పేసి cm revanth reddy అయితే మాత్రం ఈ యొక్క అగ్నిమాపక దళ పాసింగ్ అవుట్ పెరేడ్ ద్వారా అయితే మాత్రం ఒక సందేశాన్ని అయితే ఇచ్చారు.